పల్లె నిద్ర, గుల్లెనిద్ర, బస్తీ నిద్ర, హాస్టల్ నిద్రలు చూసినాం ఇప్పటిదాకా. లేటెస్ట్గా పట్నంలా మూసీ నిద్ర చేసిర్రు తెలంగాణ కమలం పార్టీ పెద్ద లీడర్లంతా. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సార్ కాడికెళ్ళి పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలంతా మంది మార్బలాన్ని ఎంటేసుకొని మూసి ఎంటున్న బస్తీలను తలోటి గుత్తవట్టి నిద్ర చేసిర్రు రాత్రి.
మన కాడ లీడర్ల మాటలు సవాళ్ళు అంటే నీళ్ళ మూటలే అనుకుంటారు అంతగాని మూసీ పంచాయతీ మీద కమలం పార్టీ వాళ్ళ సవాళ్ళు మాటల మూటలు కాదని చూపెట్టిర్రు. ఇగో పట్నంలో మూసీ పంటున్న ఇళ్ళ మీరైతే నిమ్మలంగా నిద్రపోతారా అని సీఎం సారు చేసిన సవాల్కు జబర్దస్త్గా జవాబిచ్చిర్రు నిన్న. అంబర్పేట తులసిరామ్ నగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు, ఎల్బీ నగర్లో ఎంపీ ఈటల రాజేందర్ సారు, మలక్పేట శాలివాహన్ నగర్లో ఇంకో ఎంపీ లక్ష్మణ్ సారు, ఇగిట్లా చిన్న పెద్ద లీడర్లంతా పొద్దుకేయాలకు ఎక్కడోళ్ళక్కడ కార్యకర్తలను ఎంటేసుకొని సాపలు చెద్దర్లు జంప్కానలు పట్టుకొని పోయి మూసీ నిద్రకు పోయిర్రు గిట్లా. ఇక నిద్ర అంటే ఏదో నామకే వాస్తే నిద్ర కాదు, నిమ్మలంగా అక్కడ జనాలతోటి కూర్చొని భోజనాలు చేసి అద్దుమరాత్రి దాకా మైకులు పట్టుకొని ముచ్చట్లు పెట్టి మరీ నిద్రపోయిర్రు. మూసి పంటి ఇండ్లు కట్టుకున్న వాళ్ళందరికీ మేమున్నామని హిమ్మత్ ఇచ్చినట్టు ఉంటది, రేవంత్ సారు సవాల్కు జవాబిచ్చినట్టు ఉంటదని ఇట్లా డిసైడ్ అయ్యారట.
సుందరీకరణకు అన్ని రకాలుగా సహకారం అందించడమే కాదు, నేను నాకు వచ్చేటువంటి సాలరీ కూడా ఇస్తాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సాలరీ ఇస్తాను. రెండోది, మా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వారం రోజులు వాళ్ళు ఇళ్లల్లో పనిచేసేటువంటి ఏదైతే డబ్బులు వస్తాయో కష్టమార్జితం ఉంటుందో వాళ్ళతో కూడా ఇప్పించే బాధ్యత నాది. అవునమ్మా, ఇస్తారు కదా, మాట ఇస్తున్నా నేను.
మరి అసలే మూసి పంట దోమలు మస్తు ఉంటాయి, మచ్చర్దాన్లు ఎంటకొంట పోతే మంది నోట్ల పడి మైలేజ్ తక్కువ అవుతుందా. డోబో నీళ్ళు అసుంటి ఏమన్నా అవుపడకుండా రుద్దుకునేటి వంట పోయిర్రో లేదో. అసలే జరాల కాలం నడవబట్టే అందులో ఇంకా అదనంగా డెంగీలు చికెన్ గునియాలు ఆల్రెడీ మోపోయినాయి. ఇక మా బస్తీలో ఏదో కొత్త రక్తం వాసన వస్తుంది ఏంది అని ఆయనతో ఎన్ని దోమలు లేసొచ్చి ఎవరెవరిని గుట్టి కాలబడ్డాయో ఏం పాడో. డెంగీ జ్వరాలు వస్తే తలకాయలు వలిగిపోయేటంత పని అవుతుంది. ఇక రేపటెల్లుండి బయటపడితే ఆ దోమల కథ కానీ ఇక తెల్లారేదాకా ఉండి మూసి పంటున్న ఇళ్ళలో మేము కూడా ఉండి చూపెట్టినాం అని తెలంగాణ సర్కారుకు ఖతర్నాక్ జవాబు అయితే ఇచ్చిర్రు. నయ్యం ఇంకా నిద్రతోటే సరిపెట్టిర్రు. ఆయనత గా మొన్న గీ Delhi BJP president Virendra Sachdeva sir కనుక యమునా నది నీళ్ళల్లో దిగి ముక్కు మూసుకొని మునికేసినట్టు మనోళ్ళు కూడా మూసిలో మునికేసి మూతులు కడుక్కొని వద్దామన్న ఆలోచన రాలేనట్టుంది. ఇంకా అన్నం ఉడికిందా లేదా తెలవాలంటే ఒక్క మెతుకు విసికి చూస్తే సరిపోతుంది అన్నట్టు మరిగా 3 నెలలైనా 3 రాత్రులైనా 3 గంటల నిద్ర అయినా అన్నీ ఒకటే అని చూపెట్టనైతే చూపెట్టిర్రు. అటు సర్కారు వాళ్ళ కౌంటర్ ఎట్లుంటుందో ఇక చూడాలి.